ఉద్యోగ సమస్యలపై బైక్ ర్యాలీ సదస్సు పెట్టి మా సమస్యలను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నామని, గత ప్రభుత్వం 3 డిఏలు పెండింగ్లో పెట్టి మాకు అన్యాయం చేశారని ముఖ్యమంత్రి మమ్మల్ని పిలిచి ప్రభుత్వం పరిస్థితి బాగోలేదు, రాష్ట్రం అప్పులు ఊబిలో కూరుకుపోయిందని, ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు కొంత సమయం పడుతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పిలిచి నెలకు 500 కోట్లు ఇస్తామని హామీ ఇచ్చారని, ఉద్యోగుల పరిస్థితి రోజు రోజుకు విషమంగా తయారవుతుందని తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ అన్నారు. ఖమ్మం నగరంలో బైక్ ర్యాలీ నిర్వహించి తెలంగాణ రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు 4 నుండి 5 వేల మందితో ఖమ్మంలోని టీఎన్జీఓఎస్ ఫంక్షన్ హాల్లో సదస్సు నిర్వహించనున్నామని, ప్రభుత్వ లెక్కల ప్రకారం ఉద్యోగుల బకాయిలు 8,000 కోట్లు ఉంది, మరో 1000 కోట్లు పెరగవచ్చని ఏ ప్రభుత్వమైన పథకాలు పెడతామన్నారు. ఉద్యోగులకు మాత్రం అన్యాయం చేస్తున్నారని, న్యాయమైన డిమాండ్లు నెరవేర్చమని ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నామని, జూన్ 9 లోపు మాకు రావాల్సిన బకాయిలు మరియు మా డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చని పక్షంలో హైదరాబాద్ లో మహాధర్నా ఏర్పాటు చేశామన్నారు.
అటువైపు ఉన్న ఫ్యాన్లు బంద్ చేయి తమ్ముడు.
జేఏసీ పత్రికా సమావేశానికి వచ్చిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న జేఏసీ సెక్రటరీ జనరల్ అన్న ఏలూరు శ్రీనివాసరావు గారు, అలాగే అన్ని సంఘాల జేఏసీ బాధ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. జేఏసీ పిలుపు మేరకు ఈరోజు ఖమ్మంలో ఉద్యమాల గడ్డ, ఇక్కడి నుంచేలే జేఏసీ కార్యక్రమాలు స్టార్ట్ చేద్దామని రావడం జరిగింది. ఈరోజు పెద్ద మొత్తంలో బైక్ ర్యాలీ అలాగే సదస్సు పెట్టి ప్రభుత్వానికి మా సమస్యలను విన్నవించుకోవడానికి, డిమాండ్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. మరి గత ప్రభుత్వం వారు చాలా 3 డిఎల్ పెండింగ్లో పెట్టి చాలా పెండింగ్ బిల్స్ పెట్టిన సందర్భం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా సమస్యలు పరిష్కారం అవుతాయి. మన గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారు మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలలనే అన్ని పెండింగ్ బిల్స్, డిఏలు, పిఆర్స్ ఇస్తామని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామన్నందుకు యావత్తు ఉద్యోగులందరూ సంతోషపడి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన మాట వాస్తవం. మరి కాలక్రమేణా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిచి పరిస్థితి బాగలేదు, ప్రభుత్వంలో 3.5 లక్షల కోట్లే అప్పు ఉన్నదని అనుకున్నాం, కానీ అది చూస్తే 7.5 లక్షల కోట్ల అప్పు ఇలా ప్రభుత్వం పైన ఉన్నది, మాకు సమయం ఇవ్వండి, మాకు కొన్ని రోజులు వెసులుబాటు అయిన తర్వాత మేము ఇస్తామని చెప్పిన సందర్భం.
మరి 15 నెలలు గడిచిపోయింది. 15 నెలల తర్వాత మేము ఇప్పుడు అడిగినాం. మరి గౌరవనీయులైన మన ఆర్థిక శాఖ మంత్రి భట్టి మల్లు విక్రమార్క గారు మమ్మల్ని పిలిచి మరి నెలకు 500 నుంచి 600 కోట్లు బకాయిలు, పెండింగ్ బకాయిలు ఇస్తాం, క్రమక్రమేణా అన్నీ పూర్తి చేస్తాం. మరి అప్పుడు సబ్ కమిటీ చేసిన సబ్ కమిటీ మీటింగ్ పెడతా అన్నందుకు మరి కృతజ్ఞతలు తెలియజేశాం. మరి గత ప్రభుత్వంలో జీతాలు 18, 20 డేట్కు రావడం, ఈ ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటిగా జీతం వస్తే మా జీతాలు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పిన మాట వాస్తవం. కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వం 30 రోజులు పనిచేస్తే మాకు వచ్చిన న్యాయమైన డిమాండ్ను ఇలా జీతాలు రావడం, జీతభత్యాలు తీసుకోవడం ప్రభుత్వం చే. మరి కానీ ఈ పరిస్థితి రోజు రోజుకు విషమంగా తయారవుతుంది. ప్రభుత్వ లెక్కల ప్రకారమే 8,000 కోట్లు మా ఉద్యోగుల జీతభత్యాలు, మా రిటైర్డ్ అయిన ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. మరి ఇంకా ఇలా సిపిఎస్ ఉద్యోగుల 10% కాంట్రిబ్యూషన్, ప్రభుత్వ 10% కాంట్రిబ్యూషన్ చేస్తే మళ్ళొక 1000 కోట్లు, అది 9,000 కోట్లు అవుతుంది. నెల నెల రిటైర్డ్ అయిన ఉద్యోగులది, మా జీపీఎఫ్ పైసలైనా మా దగ్గర ఉన్న మా ఉద్యోగుల బకాయిలు.
మాతో ప్రతిసారి ఖమ్మం జిల్లాలో కానీ యావత్ తెలంగాణలో కానీ ఉద్యమ కార్యక్రమంలో మా ఉద్యోగులతో సహ ఉద్యోగులుగా సహకరిస్తున్న మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు సాయంత్రం తెలంగాణ రాష్ట్ర జేఏసీ ఇచ్చిన కార్యాచరణలో భాగంగా ఏప్రిల్ 1వ తేదీ నుండి 30వ తేదీ వరకు జిల్లాలో ఆయా ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు, వాటితో పాటుగా సదస్సుల నిర్వహణ, అందులో భాగంగా ఈరోజు సాయంత్రం 5 గంటలకి ఇదే మీటింగ్ హాల్లో సుమారుగా 4,000-5,000 మందితోటి సదస్సు నిర్వహణ, దానికంటే ముందుగా 4 గంటలకి ఐడిఓసి నుంచి టిఎన్జిఓస్ భవన్ వరకు మోటార్ సైకిల్ ర్యాలీ. ఇందులో భాగంగా ఈరోజు ఈ మధ్యాహ్న కార్యక్రమం మీడియా మిత్రులతో సమావేశం. ముందుగా దేశం మొత్తం కూడా అతలాకుతలం అవుతున్న పహల్గామి ఘటన మనం చూసాం. ఆ ఘటన విషయంలో యావత్ జేఏసీ పక్షాన తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ మృతులకి వారికి సంతాపాన్ని, కుటుంబాల సంతాపాన్ని యావత్ జేఏసీని తెలియజేసుకుంటూ, ఎందుకంటే దేశం మొత్తం కూడా కొంచెం ఏదైనా శాంతి భద్రత విషయంలో ఉద్యోగులుగా, మీడియా మిత్రులుగా మనం ప్రతిస్పందించాలి కాబట్టి వారందరికీ కూడా దేశం పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఉద్యోగులుగా మా కార్యనిర్వహణలో ముందుంటామని తెలియజేసుకుంటూ, మా యొక్క డిమాండ్ల విషయంలో గత ప్రభుత్వంలోనే 10 సంవత్సరాలుగా వేచి చూశాం. సంఘాలను విచ్ఛిన్నం చేయటం, సమస్యల పట్ల స్పందించకపోవటం, ప్రభుత్వం నిర్ణయం మేరకే పుష్పాభిషేకాలు, పాలాభిషేకాలు, నిర్ణయం కంటే ముందే ఉద్యోగ సంఘాలని బదనాం చేయటం, సంఘాలను విచ్ఛిన్నం చేసి సంఘాలని కూడా ఒక డిపార్ట్మెంట్లో 10-15 సంఘాలుగా చేసి ఏ సమస్యని సాల్వ్ చేయకుండా 3 డిఎల్ని పెండింగ్ పెట్టి పిఆర్సీని కూడా ప్రకటించకుండా 10 సంవత్సరాలుగా మా పెన్షనర్ మిత్రులకు కానీ ఉద్యోగ మిత్రులు కానీ హెల్త్ కార్డ్స్ని డిసైడ్ చేయకుండా ఒక అనార్గనైజ్డ్గా, ఒక విశ్లేషణ లేకుండా అనైతికంగా ఇచ్చిన 317 జీవో కావచ్చు, అదేవిధంగా సిపిఎస్ నుంచి ఓపీఎస్కి మార్చే విషయం కావచ్చు, ఉన్న మొత్తం సుమారుగా 400 డిమాండ్లు గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయి. మాకై మేము డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ప్రభుత్వం మారాలి, మా సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి, కొన్ని మేనిఫెస్టోలో పెట్టారని చెప్పి ప్రభుత్వాన్ని తెచ్చుకున్న మాట వాస్తవం. కానీ తెచ్చుకున్న ప్రభుత్వం 18 నెలలు గడిచినప్పటికి కూడా ఒక్క డిఏ మాత్రమే సాధించుకున్నాము. ఆ డిఏలో కూడా అరియర్స్ ఇంతవరకు కూడా కంప్యూటర్ సిస్టంలో ఆ అరియర్స్ పోవటానికి డిజేబుల్ చేశారు తప్ప ఇంతవరకు దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇంకా 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి. 3 రోజులు 3 నెలలు పోతే 6 డిఏ పెండింగ్. భారతదేశ చరిత్రలోనే 2 డిఏల కంటే ఎక్కువ ఉన్న ఏ రాష్ట్రం లేదు. మన రాష్ట్రంలో ఒక డిఏ ఉంటేనే ఉద్యమ బాటన పట్టిన సంఘటనలు చాలా ఉన్నాయి. మేము చాలా ఓపికతో వెయిట్ చేస్తున్నాం. ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితిని అవగాహన చేసుకొని ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం అయింది, అది సిట్రేట్ అయ్యే వరకు వెయిట్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి కోరిన పిదప వెయిట్ చేశాం. కానీ మా ప్రాథమిక సభ్యులు అసంతృప్తి నుంచి వ్యతిరేక దిశగా మారే స్థాయికి మారి సంఘ నాయకుల్ని, ఉద్యోగ సంఘ నాయకుల్ని, ఉపాధ్యాయ సంఘ నాయకుల్ని, పెన్షన్ సంఘ నాయకుల్ని, అసంఘటిత కార్మికుల నాయకుల్ని యావత్ జేఏసీని అనుమానించే స్థాయికి వచ్చింది. కాబట్టి మేము కూడా కార్యాచరణ ప్రకటించాల్సి వచ్చింది. మేము ప్రభుత్వం చేయలేదు అంటలేదు, 1వ తారీఖు జీతం తీసుకుంటున్నాం, ప్రమోషన్లు పొందాం, బదిలీలు వచ్చినాయి, కొత్త రిక్రూట్మెంట్లు వచ్చినాయి, సుమారుగా 10,000 కోట్ల పెండింగ్ బిల్స్ కూడా క్లియర్ అయినాయి. కానీ మేము కోరేవి మా డిమాండ్స్ కావు, గొంతెమ్మ కోరికలు కావు. మాకు రావాల్సిన, మేము దాచుకున్న, మేము పనిచేసిన కాలానికి జీతం, వేతనం, కూలి, మేము అపాయింట్మెంట్ అయినప్పుడు మాకు కల్పిస్తా అన్న రాయితీలు, అది కల్పించకుండా మిగిలిపోయిన వాటికి మాత్రమే అడుగుతున్నాం. కొత్త డిమాండ్ ఒకటి కూడా లేదు. పిఆర్సీ మేము అపాయింట్ అయినప్పుడే 5 సంవత్సరాలకు ఒకసారి ఇవ్వాలి, 18 నెలలు పూర్తయింది. గతంలోనే ఇదే.